పార్టీ తరఫున మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఈరోజు 3 గంటలతో ఈ రాష్ట్రానికి పట్టిన పీడ, అదేవిధంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి, భీమిలి నియోజకవర్గ ప్రజలకి, ప్రభుత్వ అధికారులకి, పోలీసులకి, ఒకళ్ళని కాకుండా రాష్ట్ర ప్రజలు యావత్తందరికీ కూడా పట్టిన పీడ, 5 ఏళ్లుగా పట్టిన పీడ గ్రహణం అనేది 3 గంటలతో తొలగబోతుంది. మరి 3 గంటల తర్వాత ఎలక్షన్ షెడ్యూల్ రాబోతుంది కాబట్టి రేపు రాబోయే రోజుల్లో గెలవబోయేది, గతంలో ఆల్రెడీ గెలిచింది జనసేన, బీజేపీ, టిడిపి కూటమి. అది ఆంధ్ర రాష్ట్రంలో కానివ్వండి, భీమిలిలో కానివ్వండి. 2019లో కూడా మేము విడిగా పోటీ చేసినప్పటికీ అప్పుడున్న జగన్మోహన్ రెడ్డి రావాలి, ఒక అవకాశం ఇవ్వాలి, మార్చేస్తాడు, రాజశేఖర రెడ్డి గారి బిడ్డ, అన్ని సానుకూల అంశాలు ఉన్నప్పటికీ కూడా ఈ 3 పార్టీలకి విడివిడిగా పోటీ చేసినప్పుడు వచ్చిన ఓట్లు దాదాపు 1,20,000 ఓట్లు పైచిలుకు భీమిలి నియోజకవర్గంలో. మరి అప్పుడు ఎమ్మెల్యేగా పోటీ చేసిన అవంతి గారికి వచ్చింది కేవలం 1,01,000 మాత్రమే. అంత వేవ్లోనే యాక్సిడెంటల్గా కూటమి లేకపోవడంతో గెలిచిన పార్టీ వైసీపీ పార్టీ. మరి ఇప్పుడున్న వ్యతిరేకత తీసుకుంటే పోలీస్ శాఖ దగ్గర నుంచి, అంగన్వాడీల దగ్గర నుంచి, ఆశా వర్కర్ల దగ్గర నుంచి, రైతుల దగ్గర నుంచి, మహిళల దగ్గర నుంచి, నిరుద్యోగుల దగ్గర నుంచి, ఏ శాఖ పట్టుకున్నా కూడా, ఏ వర్గం ప్రజలను పట్టుకున్నా కూడా అందరిలో నిరుత్సాహం, నిస్పృహ కూడా ఉంది. ఎందుకంటే మీరు చూసారు గ్రూప్ 1, గ్రూప్ 2 ఎగ్జామ్లు అని చెప్పని, జాబ్ క్యాలెండర్ అని ఏ విధంగా మోసం చేశారు. మరి ఇంత అసమ్మతి ఉన్నప్పుడు మళ్ళీ తిరిగి విన్నింగ్ కాంబినేషన్ వస్తుంది అన్నప్పుడు ప్రజలు, ఎందుకంటే రేపు రాబోయే రోజుల్లో కేంద్ర ప్రభుత్వం నుంచి మనకు సహకారం పూర్తిగా అందాలనే ఉద్దేశంతోనే అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ నుంచి మాకు కేటాయించిన 24 సీట్ల నుంచి కూడా కొన్ని సీట్లు వదులుకోవడానికి కూడా సిద్ధపడ్డారు. దేనికోసం అంటే రాష్ట్ర భవిష్యత్తు కోసం, రాష్ట్ర ప్రజల కోసం. గతంలో ఎలాగైతే ఆయన సొంతగా సంపాదించుకున్న డబ్బుల్ని పూర్తిగా ఆత్మహత్య చేసిన కౌలు రైతులకి చెక్కుల రూపంలో ఇచ్చారు, అప్పుడు ఎలా ఆదుకున్నారో, ఆయన సొంత నిధిని ఆదుకున్న వదిలేసుకున్న వ్యక్తి, సొంత పార్టీలో పోటీ చేయడానికి బలంగా ఉన్న అభ్యర్థులు ఉన్నప్పటికీ కూడా బీజేపీ కలిసి రావాలి కాబట్టి బీజేపీ కలయిక కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్ర ప్రజల కోసం మళ్ళీ తప్పు జరగకూడదనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు చేసిన త్యాగం ఎప్పటికీ వృధా కాకూడదు. కాబట్టి వచ్చే ఎన్నికల్లో భీమిలి నియోజకవర్గం సంబంధించి ఇప్పుడు ఇంకా ఎవరి అభ్యర్థి అనౌన్స్ అవనప్పటికీ కూడా అందరం పనిచేసిన వాళ్ళమే. నేను 5 సంవత్సరాలుగా 10 సంవత్సరాలుగా పార్టీలో పనిచేసిన వ్యక్తిని, రాజుబాబు గారు ఇక్కడ మనకు ముందు నుంచి పనిచేస్తున్న వ్యక్తి, అదేవిధంగా బీజేపీ నుంచి ఉన్న వాళ్ళు కూడా ముందు నుంచి పనిచేస్తున్న వ్యక్తి రామనాయుడు గారు కూడా, ఎవరికి వచ్చినా కూడా అందరం కలిసికట్టుగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని వైసీపీ ఏదైతే ఉందో దాన్ని గద్దె దింపడానికి మేము అందరం కలిసికట్టుగా ముందు ఉన్నాం. భీమిలి ప్రజలకి మంచి రోజులు రాబోతున్నాయి. అదేవిధంగా భీమిలి కాన్స్టిట్యున్సీలో ఈ 5 ఏళ్లు ఎంతమంది ఇబ్బంది పడ్డారో, బాధింపబడ్డారో అందరూ కూడా రేపు పొద్దున మా కార్యకర్తలే. ఈసారి జనసేన, టిడిపి, బీజేపీ మూడు విడిగా లేవండి. ప్రజలందరూ జనసేన, టిడిపి, బీజేపీ కార్యకర్తలు. ఈరోజు అందరూ నడుం బిగించి రేపు ఈ ఎన్డీఏ కూటమి గెలుపు కోసం అహర్నిశలో కష్టపడతామని చెప్పి మనస్ఫూర్తిగా మీకు తెలియజేస్తున్నాం.